Welcome to VM Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము Rayalaseema special healthy and nutritious sweet recipe చేస్తున్నాము. ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక పావు కప్పు తెల్ల నువ్వులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాడకుండా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి.
ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకొని ఒక బటర్ పేపర్ పైన వేసేసుకోవాలి.
ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఒక కప్పు బాదం, ఒక కప్పు షుగర్ వేసి ఈ పంచదార అంతా కరిగేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. మీరు కావాలంటే ఈ పంచదారకి రీప్లేస్మెంట్గా ముప్పావు కప్పు బెల్లం అయినా కూడా తీసుకోవచ్చు.
ఎక్కువ ఉండడం వల్ల ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఈ లింక్ క్లిక్ చేసి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our channel friends.